Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా కొమరోలు మండలం సూరవారిపల్లె గ్రామంలో కవడపీర్ల పండగ శుభ సందర్భంగా ఈ గ్రామంలో రేపు సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా. వీరి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి ఈ సూరవారిపల్లె గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి. మరి ఈ సీనియర్ విభాగంలో రేపు నిర్వహించే సీనియర్ విభాగం పోటీలలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. 15వ తారీఖు నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఈ జత రెండో బహుమతిని కైవసం చేసుకోవడం జరిగిందండి. ఎంతో మంచి ప్రదర్శన ఇవ్వడం జరిగిందండి ఈ సీనియర్ గిత్తలు. లయన్ నరసింహ అండి, ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయండి. మరి ఈ సీనియర్స్ విభాగంలో సూరవారిపల్లె గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో మీ అభిప్రాయాన్ని కింద ప్రతి ఒక్కరూ కామెంట్స్ రూపంలో తెలపండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఈ వీడియోకి మినిమం ఒక 2000 లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారండి. మీరు చూస్తున్న గిత్తలు లయన్ నరసింహ ఎంతో అద్భుతమైన ప్రదర్శన రేపు సూరవారిపల్లె గ్రామంలో కనపరచడానికి మన ముందుకి రావడం జరుగుతుందండి.